జర్ర ఒక్క నిమిషం ఆగు, నేను ఫోటో తీసుకుంటా అని అనగానే ఒక్క నిమిషంలో లుక్ భలే ఇచ్చిండు. వీడు చూడు ఎలా ఎంత బాగా ఇస్తున్నాడు అంటే ఎంత మంచిగా ఇస్తున్నాడు. జర చూడరా బాబు అంటే నేను చూడను, నేను నేలకే వేస్తా తలకాయ మొత్తం అని అంటున్నాడు. అరే జర సిగ్గుపడకడి జాలరా బాబు చూడరా కొంచెం అంటే, ఆహా నేను చూడను అసలే, నాకు మేత నాకేం వేస్తలేవు నేను చూడను అంటున్నారు. సో నువ్వు ఆ నొక్కనే దించుతావా, నన్ను కూడా దించాను ఇవి అంటున్నవి. సో అన్నిటిని దించేసిన అన్నమాట. ఇవి ఇలాంటి వీడియోలు. అంటే ఈ రోజు ఏమైందంటే నేను కొన్ని కాడ తెచ్చుకున్నాను అన్నమాట ఈ పందుల. మనకు రీసెంట్ టైంలో పందులు చాలామంది దొంగతనం చేశారని తెలుసు కదా. అక్కడ ఓ రెండు అక్కడ రెండు దొరాడుకుంటున్నా కానీ దొరకట్లేవు. ఉన్న వాటినే ఇక కొంచెం దొరికిన వాటినే పెంచుకుందామని నేను చూస్తున్నా. కానీ మళ్ళీ ఎందుకన్నా ఇట్లా చూపిస్తున్నావు, దొంగలు దొరకపోతున్నారు అని అంటున్నావు. కానీ అప్పటిలాగా ఇప్పుడు అట్లా ఏం లేవు, మంచి జాగ్రత్తతోటే ఉన్నాము. ఎవరు వచ్చినా చూసుకునేటట్టు పరిస్థితులు అట్లున్నాయి, మంచిగా ఉన్నాయి. సో ఎవడొచ్చినా చూద్దాంలే, చేసేద్దాంలే, వాని సంగతి ఏందో చూద్దాంలే అన్నట్టు చూస్తున్నాడు. అప్పుడు లుక్ ఏమంటే ఇవ్వలేదు, ఇప్పుడు భలే లుక్ ఇస్తున్నది. లాస్ట్కి ఇట్లా లుక్ ఇచ్చింది, ఒక క్లిక్ తీసుకున్నాను అన్నమాట.